అందరికీ నమస్కారం. Welcome to DERANGULA Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉన్నా కూడా మనకు మహిళల ఖాతాల్లోకి మరి కాసేపట్లో ఈ జిల్లాల వారికి ysr cheyutha పథకానికి సంబంధించి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించి నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళల ఖాతాల్లోకి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే జమ కాబోతున్నాయండి. అలాగే ఎవరైతే అగ్రవర్ణ కులాల్లోని అంటే ఓసీ కులాలకు సంబంధించినటువంటి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మనకు ebc nestam అనే పథకం ద్వారా నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల లోపున్న వారికి మనకు పదిహేను వేల రూపాయలు అయితే జమ అవుతున్నాయండి. ఇక ఈరోజు ఈ జిల్లాల వారికి డబ్బులు అయితే జమ అవుతాయని, ఇక దీనికి సంబంధించి ఎన్నికల కమిషన్ కూడా గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చిందని, ఇక ఈరోజు ఈ జిల్లాల వారికి డబ్బులు జమ చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేస్తుంది. ఇక ఏ జిల్లాలకు డబ్బులు జమ అవుతుంది, ఒకవేళ జమ కాకపోతే ఏం చేయాలి అనే వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను ఈ విధంగా లైక్ బటన్ ఉంటుందండి, ఇక్కడ స్క్రీన్ పైన మీరు చూస్తున్నారు కదా, దయచేసి ముందుగా లైక్ చేసేయండి. ఎవరైతే చూస్తున్నారో వారందరూ ఇంకా లైక్ చేయలేదండి, దయచేసి లైక్ చేయండి. అలాగే తెలిసిన వాళ్లకు పక్కనే షేర్ బటన్ ఉందండి, మనకు బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీ బంధువులు, స్నేహితులకు కూడా ఈ వీడియోను మీరు షేర్ చేయొచ్చు. మీతో పాటు వారు కూడా ఈ వివరాలంటివి తెలుసుకుంటారు. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉందండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మనకు రెండు పథకాలకు సంబంధించిన డబ్బులను అయితే విడుదల చేశారండి. ఒక వారం గ్యాప్లోనే మనకి రెండు పథకాల డబ్బులు కూడా విడుదల కావడం జరిగింది. ఇందులో మొట్టమొదటి పథకం చూసుకుంటే మనకు ysr cheyutha. ఇక ఈ ysr cheyutha అనే పథకం ద్వారా మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కంప్యూటర్ బటన్ అనేది నొక్కి మనకు రాష్ట్ర వ్యాప్తంగా అనకాపల్లి జిల్లాలో మహిళలకైతే ఈ పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను ysr cheyutha కింద నాలుగో విడత డబ్బులను అయితే విడుదల చేశారండి. ఇక ఈ పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు ఆ రోజు నుంచి కూడా మనకు జమ అవుతున్నాయి. ఇక విడుదల చేసినటువంటి రెండు రోజులకే మనకు మూడు రోజుల పాటు కూడా వరుసగా బ్యాంకులకైతే సెలవులు రావడం జరిగింది. ఇక ఈ సెలవుల నేపథ్యంలో చాలామంది మహిళలకైతే డబ్బులు అయితే జమ కాలేదండి. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే కూడా మనకి ysr cheyutha పథకానికి సంబంధించి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు కేవలం ఇరవై శాతం మందికి మాత్రమే జమ అయింది. ఇంకా ఎనభై శాతం మంది మహిళలకైతే డబ్బులు జమ కావాలని, అందులో పేద కులాలకు సంబంధించినటువంటి మహిళలు కాబట్టి వారు ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారండి. ఈ నేపథ్యంలో మనకు ఇది జరుగుతున్నటువంటి నేపథ్యంలోనే మనకు ఎన్నికల కోడ్ అనేది రావడం జరిగింది. అంటే ఎన్నికల షెడ్యూల్ అనేది మనకు ఎన్నికల కమిషన్ అనేది విడుదల చేయడం జరిగిందండి. దాదాపు మనకు ఇంకా మనకు ఎన్నికలు జరగడానికి రెండు నెలల సమయం అయితే ఉంది. అలాగే మళ్ళీ కూడా ఎన్నికలు జరిగిన తర్వాత ఫలితాలు రావడానికి మరొక ఇరవై ఒక్క రోజుల సమయం అయితే ఉంటుంది. దాదాపు మూడు నెలల పాటు కూడా మనకు ఎన్నికలు అయితే జరగబోతున్న ఎన్నికల ప్రక్రియ అనేది ఉంటుంది. ఇక ఈ మూడు నెలలకు కూడా మనకు ఎన్నికల కోడ్ అనేది పదహారో తారీఖు నుంచి కూడా ఈ నెల పదహారు నుంచి కూడా జూన్ నాలుగో తేదీ వరకు కూడా మనకు ఎన్నికల కోడ్ అనేది రాష్ట్ర వ్యాప్తంగా అమల్లో ఉంటుంది. ఈ నేపథ్యంలో మనకు ఏదైతే ఈ పథకాలు సీఎం గారు మనకు ఎన్నికల కోడ్ అనేది రాకముందే విడుదల చేయడం జరిగింది, బటన్ నొక్కడం జరిగింది. ఈ నేపథ్యంలో ఈ డబ్బులు అయితే కేవలం పద్దెనిమిది శాతం మందికి మాత్రమే పడడంతో మహిళలందరూ కూడా కంగారు పడుతూ ఉన్నారండి. ఈ డబ్బులు జమ అవుతుందా కాదా, అందులోనూ ఎలక్షన్ కోడ్ అనేది వచ్చేసింది, మాకు జమ అవుతుందా జమ కాదా అనేసి అయితే అడుగుతున్నారు. మీరు ఎవరు కూడా కంగారు పడాల్సిన పని లేదని ఇక ఎన్నికల కమిషన్ అనేది ఈ పథకాలకు సంబంధించి డబ్బులు జమ చేసుకోవడానికి ప్రభుత్వ అధికారులను అయితే ఆదేశించిందండి. ఇక ఇప్పటికే ఆల్రెడీ బటన్ ముందే నొక్కారు కాబట్టి ఇప్పుడు డబ్బులు మాత్రం జమ చేయాలి కాబట్టి రోజుకు కొంతమందికి చొప్పున అయితే ఈ డబ్బులు జమ చేయడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే అధికారులు అయితే సిద్ధంగా అయితే ఉన్నారండి. ఎంతకంటే ముందుగానే మనకు ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరూ కూడా మీరు ఒక్క పని చేయాల్సిందండి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఉన్నారో వారందరూ కూడా ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకోవాలి. ఏదైతే మీ యొక్క బ్యాంకు ఖాతా ఉంటుందో మీ యొక్క బ్యాంకు ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకోవాలి. ఈ ఎన్పిసిఐ లింక్ అనేది ఎవరైతే చేయించుకుంటారో వారికే అందరికంటే ముందుగానే మనకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మహిళలు ఈ విషయాన్ని గమనించి వెంటనే కూడా మీ యొక్క బ్యాంకుకు వెళ్ళి మీరు ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకోవాలి. ఇక ysr cheyutha కింద నాలుగో విడత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు జమ అవుతాయండి. ఎవరు కూడా కంగారు పడాల్సిన పని లేదని కూడా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అలాగే ఎన్నికల కమిషన్ కూడా సూచిస్తోంది. కాబట్టి ఎవరు కూడా కంగారు పడద్దండి. ysr cheyutha కోసం ఎదురు చూస్తూ ఉంటే తప్పకుండా మీకు ఈ ysr cheyutha కింద పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు జమ అవుతాయని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అలాగే ఎన్నికల కమిషన్ కూడా తెలియజేసింది. ఇక అంతేకాకుండా మహిళలందరూ కూడా మరొక పథకం కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారండి. ఇక ఎవరైతే అగ్రవర్ణ కులాల్లోని పేద మహిళలు అంటే ఓసీ కులాలకు సంబంధించినటువంటి మహిళలు ఉన్నారో నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల లోపు వయసు కలిగిన వారందరికీ కూడా మనకు ebc nestam అనే పథకం ద్వారా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు గత నాలుగు రోజుల ముందు మనకు నంద్యాల జిల్లాలో అయితే ఈ డబ్బులను అయితే విడుదల చేశారండి. ebc nestam ద్వారా పదిహేను వేల రూపాయలనైతే మనకు విడుదల చేయడం జరిగింది. ఈ డబ్బులు అప్పటి నుంచి కూడా మహిళల ఖాతాలోకి అయితే జమ అవుతూ ఉన్నాయండి. ఈ డబ్బులు అయితే కేవలం పది శాతం మందికి మాత్రమే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వందలో పది మందికి మాత్రమే డబ్బులు అయితే జమ చేశారండి. ఇంకా మనకు తొంభై మందికి అయితే డబ్బులు జమ కావాలి. కాబట్టి ఈ నేపథ్యంలో ఈ పథకానికి సంబంధించి కూడా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే చేశారండి. ఎన్నికల కోడ్ అనేది వచ్చినా, ఎన్నికల షెడ్యూల్ అనేది విడుదలైనా కూడా మీకు ఎటువంటి ఇబ్బంది అనేది లేదు. ఖచ్చితంగా ఈ పథకాల డబ్బులు అయితే మీకు జమ చేయడం జరుగుతుందని కూడా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే తెలిపారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మరి కాసేపట్లో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లాలకు సంబంధించి కొంతమందికి మాత్రమే, అంటే జిల్లాకు వెయ్యి రెండు వేల మందికి చొప్పున అయితే డబ్బులు అయితే వేస్తారండి. అంటే దాదాపు ఒక రోజుకి మనకు పదివేలు లేదా ఇరవై వేల మందికి మాత్రమే డబ్బులు అయితే వేస్తారు. కాబట్టి ఒక్కో జిల్లాకు మనకు వెయ్యి లేదా పదిహేను వందల మందికి మాత్రమే డబ్బులు అయితే ట్రాన్స్ఫర్ అవుతాయండి. మహిళలు ఈ విషయాన్ని గమనించాలి. ఇక డబ్బులు జమ కావాలి అంటే వెంటనే కూడా ఖచ్చితంగా మీరు ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకోవాలి మీ యొక్క బ్యాంక్ ఖాతాకి. ఈ విషయాన్ని మహిళలందరూ కూడా గమనించాలి. అంతేకాకుండా మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టో అనేది ఎప్పుడెప్పుడు విడుదల చేస్తారని కూడా ఎదురు చూస్తూ ఉన్నారు ప్రజలందరూ కూడా. ఈ నేపథ్యంలో మనకి నెల ఇరవయో తారీఖునైతే అంటే ఈరోజు మనకు ఎన్నికల మేనిఫెస్టో విడుదల చేస్తామని చెప్పారు. కానీ మనకు ఇంకా ఎన్నికలకు సమయం ఉంది కాబట్టి, అంటే దాదాపు రెండు నెలల సమయం ఉంది కాబట్టి ఇప్పట్లోనే విడుదల చేయకుండా మేనిఫెస్టో అనేది మరింత మెరుగ్గా మనకు అన్ని కూడా అమలు చేయడానికంటే రైతులకు, విద్యార్థులకు, మహిళలకు, యువతకు, వృద్ధులకు అందరికీ కూడా ఉపయోగపడే విధంగా మరికొన్ని పథకాలను అయితే తీసుకొచ్చి ఈ పథకాల ద్వారా మనకు లబ్ధిని చేకూర్చాలి. ఏదైతే మనం గతంలో ఇచ్చినటువంటి మేనిఫెస్టోను పూర్తి స్థాయిలో అమలు చేసాం, ఇప్పుడు ఇచ్చే మేనిఫెస్టోను కూడా పూర్తి స్థాయిలో అమలు చేయాలనే ఉద్దేశంతో మనకు వచ్చే నెల తొమ్మిదో తారీఖున మనకు ఈ ఏదైతే మనకు ఈ పథకాలకు సంబంధించిన మేనిఫెస్టో అనేది కూడా విడుదల చేయబోతున్నారు. వచ్చే నెల తొమ్మిదో తారీఖు నుండి ఉగాది కానుకగా మనకు ఎన్నికల మేనిఫెస్టో అనేది విడుదల కాబోతుంది. అంతవరకు కూడా మనకు ఏవైతే ఈ పథకాలకు సంబంధించిన వివరాలు అయితే వస్తూ ఉంటాయి. ఎట్టకేలకు మహిళలకు జమ కావు అనుకున్న డబ్బులు అయితే నేరుగా మహిళలకు జమ చేయడానికి ఎన్నికల కమిషన్ కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది కాబట్టి మనకు ఈ రోజు నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాల్లో ఉన్న రైతులకు అంటే మహిళలకు ఖచ్చితంగా ఈ పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు మరియు ebc nestam కింద పదిహేను వేల రూపాయలు అయితే జమ అవుతాయండి. ఒకసారి మీరు మీ యొక్క బ్యాంక్ ఖాతాలు అంటూ చెక్ చేసుకోండి. అలాగే ఇంకా ఎవరైనా ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా ఉంటే వెంటనే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని కూడా మీరు ఈ డబ్బులు అయితే తీసుకోవచ్చు. ఇది మనకు అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది తెలుస్తుంది. అలాగే మీ పక్కన వాళ్ళకు తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియో పక్కన షేర్ అని ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి కూడా వారందరికీ కూడా మీరు వీడియోని షేర్ చేయొచ్చు. అంతేకాకుండా ఇంకా ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా, ఆల్రెడీ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇది ప్రస్తుతానికి అప్డేట్. వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.